అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో లాంగ్ చైన్స్ అండి. 30 ఇంచెస్ అయితే ఉన్నాయి. 30 ఇంచెస్ ఉన్నాయి, 28 ఇంచెస్ కూడా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా 2 లైన్స్ ఉంటుందండి. బ్లాక్ బీడ్ కాంబినేషన్ ఉంటుంది, మధ్యలో గోల్డ్ బాల్ అనేది వస్తుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. 10 మంత్స్ 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. 10 మంత్స్ గ్యారంటీ అనేది ఉంటుంది. ఏదన్నా నల్లబడినా ఏదన్నా ఇష్యూ వచ్చినా కానీ చైన్ అయితే రిటర్న్ చేయొచ్చండి. దీనికి వచ్చేసరికి 200 పే చేయాలండి. 200 కనుక పే చేసి మా అడ్రస్ పంపించినట్టయితే మీకు మళ్ళీ మీకు కొత్తది చైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది చైను. చూడండి, 30 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. గోల్డ్ అంటే గోల్డేనండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా లాంగ్ అయితే వస్తుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయాలండి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 1850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 1850 ఉంటుంది ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, టైగర్ చైన్ అండి. చూడండి ఎంత బాగుందో. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా మిరియం కటింగ్ అయితే ఉంటుంది. లెంత్ కూడా 30 ఇంచెస్ ఉంటుందండి. ఎంత లెంత్ వచ్చిందో 30 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది. ఇంకా పుస్తలు కట్టుకుంటే కనుక తాడుతోటి పుస్తలు కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది టైగర్ చైను. 10 మంత్స్ అయితే గ్యారంటీ ఉంటుందండి. ఏదన్నా ఇష్యూ వస్తే కనుక నేను రిటర్న్ తీసుకుంటాను. 100 పే చేయాలండి. 100 పే చేసి కనుక మా అడ్రస్ పంపిస్తే మేము రిటర్న్ తీసుకుంటాము. కార్డు కూడా ఇస్తామండి, గ్యారంటీ కార్డు ఇస్తాము. ఆ కార్డుతో సహా మీరు దగ్గర పెట్టుకొని ఆ కార్డుతో సహా మాకు రిటర్న్ పంపిస్తే మళ్ళీ మీకు కొత్త పీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. 1350 ఫ్రీ షిప్పింగ్, ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఏవైనా సరే పంచలోహంలో కనుక ఏదైనా ఐటమ్ కనుక 2000 కనుక బై చేసినట్టయితే పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఏ ఐటమ్ అయినా సరేనండి, పంచలోహం కాదు మామూలు కాదు, ఏవైనా ఏ ఐటమ్ అయినా ఈ వీడియో ఏ వీడియోలో అయినా చూసి మీకు నచ్చిన 2000 కనుక బై చేసినట్టయితే మీకు ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఆఫర్ రన్ అవుతూనే ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టాక్ ఉన్నంత వాటికి త్వరగా బుక్ చేసుకోండి. 1350 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి టైగర్ చైన్ అండి. 28 ఇంచెస్ ఉంటుందండి. టైగర్ చైన్ 28 ఇంచెస్ ఉంటుంది. 28, 26 ఇంచెస్ దాకా ఉంటుందండి. కొంచెం లెంత్ తగ్గించుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇవి కొంచెం హెల్దీ నెక్ వాళ్ళు జెంట్స్కైనా బాగుంటుందండి. నెక్కు వస్తుంది, చాలా బాగుంటుంది.
26 ఇంచెస్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా భారతీ చైన్ ప్యాటర్న్లో ఉంటుందండి. కడ్డీ అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 30 ఇంచెస్ ఉంటుందండి. 30 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేసుకుంది ఇంకా గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 1350 పడుతుంది. 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. మీకు స్టిప్గా ఉంటాం కానీ ఏమి ఉండదండి, ఇట్లా నార్మల్గా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. 30 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1350 పడుతుంది. 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది ఒక మోడల్ భారతీ చైన్లోనే ఇది ఒక కటింగ్ అండి. నాలుగు పలకల ఒక పలకసరి మోడల్ అయితే ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇది ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. 30 ఇంచెస్ ఉంటుంది. 30 ఇంచెస్ ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది. ప్రైస్ వచ్చేసరికి 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. టైగర్ చైన్, గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. 28 ఇంచెస్ ఉంటుంది. పుస్తలు కట్టుకుంటే ఇంకా కొంచెం పొడవు అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. చూడండి, గోల్డేనండి. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. మోడల్ వచ్చేసరికి టైగర్ చైన్ చాలా బాగుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 1460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, భారతీ చైన్ కటింగ్లోనే ఇది ఒక మోడల్ అండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 30 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఎటువంటి డౌట్ అయితే లేదు. 10 మంత్స్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. గ్యారంటీ కార్డు ఇస్తాము. గ్యారంటీ కార్డు కనుక మీ దగ్గర పెట్టుకొని ఏదన్నా ఇష్యూ వస్తే కనుక మాకు రిటర్న్ చేయాలండి. 100 రూపీస్ కనుక పే చేసి మా అడ్రస్కి రిటర్న్ చేస్తే మళ్ళీ మీకు కొత్త పీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి 1350 పడుతుందండి. 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చంద్రహారం అండి. 2 లైన్స్ అయితే ఉంటుంది. ఇట్లా సైకిల్ చైన్ లాగా ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి 2 లైన్స్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుందండి. ఇట్లా సైడ్ లాకెట్ అనేది వస్తుంది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. 30 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసినా ఎటువంటి డౌట్ అయితే ఉండదండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. ఇది కూడా గ్యారంటీ ఏనండి. 10 మంత్స్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. ఏదైనా ఈ లోపల ఇష్యూ కనుక వచ్చినట్లయితే మేము కార్డు అనేది ఇస్తాము, గ్యారంటీ కార్డు. ఆ కార్డుతో సహా పంపిస్తే ఒక 100 రూపీస్ పే చేసి పంపిస్తే మీకు కొత్త పీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collections అని ఉంటుంది. ఇన్స్టా కనుక మా ఇన్స్టా పేజీని కనుక ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ కనుక ఇన్స్టాలో బై ఏదన్నా ఐటమ్ బై చేసినట్లయితే మీకు గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.